Welcome to S V N news.
Vizianagaram Kota జంక్షన్లో గ్రూప్ టూ అభ్యర్థులు చేపట్టిన భారీ నిరసన కార్యక్రమం. కూటమి పార్టీ అధికారంలోనికి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా కూడా మెగా డిఎస్సి విడుదల చేయకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. లక్షల రూపాయలు కోచింగ్ సెంటర్లకు వెచ్చించి ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్న మెగా డిఎస్సి అభ్యర్థుల విషయంలో గత ప్రభుత్వం డిఎస్సి ఇస్తామని చెప్పి మోసం చేసింది అని, మేము అధికారం రాగానే మెగా డిఎస్సి విడుదల చేస్తామని మోసపూరిత హామీ ఇచ్చి ఈ రోజు అధికారంలోనికి వచ్చిన ప్రకటనలు పరిమితమయ్యారు అని దుయ్యబట్టారు. తక్షణమే మెగా డిఎస్సి విడుదల చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరారు.
అది బాధ్యత అంటే, అది పోరాటం అంటే. మనం కూడా ఏం తక్కువ కాదు, మనం కూడా చేయగలం. మనలో కూడా సహనం ఉంది.
కొంతమంది వెళ్ళారా? కలెక్టరేట్ దగ్గర కొంతమంది ఉన్నారా? కొంతమంది.